కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని పేద పార్క్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన రేఖ నర్సింగ్ హోమ్ హాస్పిటల్ను గౌరవ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే హాస్పిటల్ ప్రాంగణాన్ని సందర్శించి అందుబాటులో ఉన్న వైద్య సదుపాయాలను పరిశీలించారు. అవుట్ పేషెంట్ విభాగం, కన్సల్టేషన్ రూమ్లు, ఆపరేషన్ థియేటర్తో పాటు ఇతర సౌకర్యాలను పరిశీలించిన ఎమ్మెల్యే స్థానిక ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేలా హాస్పిటల్ నిర్వహణ ఉండాలని సూచించారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా ఆధునిక వైద్యం అందుబాటులోకి రావడం ఎంతో అవసరమని ఈ సందర్భంగా తెలిపారు.
పైన నేమ్ తెలియదు.
పైన పేరు రాదు. Sir, one second sir, one second.
ఒక హాస్పిటల్ ముఖ్యంగా డాక్టర్ కార్తిక్ గారు, అదే రకంగా డాక్టర్ రేఖ గారు, వారి ఆధ్వర్యంలో హాస్పిటల్ని రేఖ పేరు కూడా రేఖ ఆర్కే నర్సింగ్ హోమ్ ఏదైతే ఉందో అధునాతనమైన సదుపాయాలతోటి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ వైద్య సదుపాయాన్ని చేరువ చేయడానికి హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. నేను చూశాను ఇప్పుడే ఓటీ కానీ, అదే రకంగా వివిధ ఇన్వెస్టిగేషన్ బ్లాక్స్ కావచ్చు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి రూమ్స్ కావచ్చు, ఎస్ఐసియుతో పాటు వారు ఎలాగో ఆర్థోపెడిక్ సర్జన్ కాబట్టి ఇక్కడ క్రిటికల్ కేర్ ముఖ్యంగా నేను అది మాట్లాడినప్పుడు ఎస్ఐసియుతో పాటు అనస్థిస్టు ఇలా అందరూ కూడా సదుపాయాలతోటి ఇక్కడ ప్రజలకందరికీ ఈ వైద్య సదుపాయాన్ని అత్యవసరమైనటువంటి యొక్క ఆపరేషన్స్ కానీ అత్యాధునికమైనటువంటి ఓటీ కానీ ఇక్కడ ఏర్పాటు చేసి వారు ఆర్కే నర్సింగ్ హోమ్ ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అత్యద్భుతంగా రానున్న రోజుల్లో ఈ హాస్పిటల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోవాలా, అదేవిధంగా ప్రభుత్వ సహాయం కానీ మా సహాయం కానీ ఎంతవరకైనా వీలైనంత వరకు ఇబ్బంది కలగకుండా నర్సింగ్ హోమ్లో కూడా ప్రతి ఒక్కరం కూడా వారికి సహాయం చేసి ఈ యొక్క హాస్పిటల్స్, ఇటువంటి హాస్పిటల్స్ డాక్టర్స్ కూడా చాలా మటుకు మన ఎమ్మిగనూరులో ఒక పక్క గవర్నమెంట్, అదే రకంగా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి నేను రిక్వెస్ట్ చేసే డాక్టర్ గారికి ఏమంటే, ఏదైనా అత్యవసరంగా ఏదైనా పేషెంట్ వచ్చినప్పుడు మొడాలిటీస్ కానీ ఏదైనా కానీ దాని మీద కాకుండా కొంచెం సేవా దృక్పథంతో కూడా ఆలోచన చేసి ఈ నర్సింగ్ హోమ్లో మంచి పేరు తేవాలా, మీరు కూడా మా ఎమ్మిగనూరు కూడా అంత మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.